మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉన్నాడట. ఏ బుద్ధి? సుబుద్ధి అనాలే. ఏ బుద్ధి? సుప్నత బుద్ధి కాదు, సుబుద్ధి. ఏ వ్యక్తి అయినా సరే సుబుద్ధి కలిగినోడిని దేవుడు మొదటివాడిగా చేస్తాడు. నోరు తెరిచి ఆమేన్ చెప్పండి ఒకసారి. నీ బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి కదా. ఎందుకంటే బుద్ధి లోక సంబంధమైనది కాదు, పర సంబంధమైనది. బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నాయి. ఆ బుద్ధి మనకు కావాలి. ఇప్పుడు మీకు సంగతి తెలుసా? ఎవరిని ఎన్ని తిట్టినా మాట్లాడ్డు కానీ బుద్ధి లేనోడా అంటే ఊరుకుంటాడా? ఊరుకోడు. నాకు బుద్ధి లేకపోవటం ఏమిట్రా, ఎద్దులాగా ఉన్నానంటాడు. మన బుద్ధి మనల్ని కాపాడుతుంది. మన బుద్ధి ఎప్పుడు కూడా మన ఆశీర్వాదకరంగా ఉంటుంది. సుబుద్ధి అన్నాడు అక్కడ. అందుకే బైబిల్ చాలాసార్లు బుద్ధుల గురించి మాట్లాడుతూ సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క దానం. ఆడవాళ్ళు మీరు విన్నారా? సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క దానం. పురుషులు అదృష్టవంతులు అలాంటి వాళ్ళు దొరికితేనే కదా, అలాంటి వాళ్ళు దొరకాలి. మొరటోడు, మొండోడు, పనికిమాలోడు, తాగుబోతుడు ఎవడో నాబాలు, అబీగయీలు. అబీగయీలుకి అందమైన రూపసి, పైగా సుబుద్ధి కలిగిన భార్య. ఏం చేసింది? చంపడానికి వస్తున్నప్పుడు, వాడిని దావీదు చంపడానికి వస్తున్నప్పుడు ముందుగా వెళ్ళి కానుకలు పట్టుకెళ్ళి అర్జించి మోకరిల్లి ప్రార్థించి, దావీదా వాడు మొరటోడయ్యా, ఊరంతా చెప్పుకుంటారు కదా, మాటినడయ్యా, మీరెందుకయ్యా మొరటోడిని చంపడానికి వస్తున్నారంటున్నప్పుడు ఆమె సుబుద్ధిని చూసిన దావీదు వెనక్కి వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోతే ఈలోగా వాడి ఇంటి దగ్గర పార్టీ చేసుకుంటున్నాడు. భార్య వచ్చింది. భార్య వస్తుంటే గుమ్మం దగ్గర ఉండగానే ఈడంటే ఆగే అన్నాడు. ఆగంటే ఆగిపోయింది. ఈ లోపల పర్వాలేదండి పర్వాలేదు అంటుంటే ఎంత మెత్తగా ప్లాన్ చేసిందండి ఆవిడ. చివరికి ఈడు తట్టుకోలేక నేలనేసి కొట్టేసి చెప్తావా లేదా అని ఆవిడకి ఏం చెప్పనయ్యా, ఏం చెప్పనయ్యా, కొంతమందిని వందలాది మంది నిన్ను వేసుకుని ఆడెవడా యెష్షయి కుమారుడు అన్నావంట, ఉపకారం పొందినోడికి అపకారం తలపెట్టావంట, మండిపోయి దావీదు వస్తా కూర్చుంటే అన్నీ పట్టుకెళ్ళి బతిమాలి వెనక్కి పంపించేశానమ్మా, ఆయన కత్తి తెచ్చుకుని నేను చంపడానికి వస్తున్నాడు అనేటప్పటికీ ఎవరికైనా తాగింది దిగిపోతే ఈడు గుండె ఆగిపోయింది. ఆ మాట చెప్పాడు, తాగింది దిగిపోతే ఓ స్టోరీ వేరుగుండను. ఈడు వెంటనే అంటే గుండుపోటు వచ్చేసి అంటే చచ్చిపోయాడు. ఎందుకు వచ్చిన కర్మ? విధవరాలు అయిపోయింది. ఈ విధవరాలైనప్పటికీ కూడా ఆ విధవరాలు సుబుద్ధి కలిగింది కాబట్టి దావీదు అంతఃపురంలో తీసుకెళ్ళి రాణిగా చేశాడండి. చప్పట్లు కూడా సంతోషించండి. సుబుద్ధి కలిగిన వారు ఎక్కడున్నా సరే కడపటి వారిని తీసుకొచ్చి దేవుడు మొదటి వారిగా ఆశీర్వదిస్తాడు.